హలో అండి, welcome to our channel. ముందుగా ఏపీ అండ్ తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. ఆంధ్రప్రదేశ్ టెట్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ కొన్ని మార్పులు చేర్పులకు కొన్ని గైడ్లైన్స్తో ఫ్రీక్వెన్సీ ఆస్క్డ్ క్వశ్చన్స్ని కొన్ని రిలీజ్ చేశారు.
ఎవరికైతే టెట్కు సంబంధించి కొన్ని సందేహాలు ఉన్నాయో వారికి ఈ వీడియోతో సందేహాలన్నీ తీరిపోతాయి. ఇందులో ముందుగా AP TET October 2025 నోటిఫికేషన్ను ఎప్పుడు విడుదల చేశారు? ఈ నోటిఫికేషన్ను అక్టోబర్ 24, 2025న విడుదల చేయడం జరిగింది.
అలాగే రెండవది ఏమిటంటే, అభ్యర్థులు దరఖాస్తు సమర్పించడానికి ఎప్పటి వరకు సమయం ఇచ్చారు?
ఈ దరఖాస్తుకు సంబంధించి తేదీ అక్టోబర్ 24, 2025 తేదీ నుండి నవంబర్ 23, 2025 తేదీ రాత్రి 11 గంటల 59 నిమిషాల వరకు అభ్యర్థులకు దరఖాస్తు సమర్పించడానికి టైం ఇచ్చారు. అలాగే దరఖాస్తు చేసే సమయంలో అభ్యర్థి ఏ ఏ సమాచారం సమర్పించాలి? AP TET October 2025 దరఖాస్తులో మూడు విభాగాలు ఉంటాయి. మొదటి విభాగంలో అభ్యర్థి ప్రాథమిక సమాచారం, అలాగే రెండవ విభాగంలో వారి యొక్క విద్యా అర్హతలు, మూడవ విభాగంలో ఫీజు వివరాలు ఉంటాయి. ఇలా అభ్యర్థి మూడు విభాగాలుగా సమాచారాన్ని సమర్పించాలి. అలాగే అభ్యర్థుల స్థానికతను ఎలా నిర్ధారిస్తారు? అభ్యర్థి 4 నుండి 10 తరగతులలో 4 తరగతులు వరుసగా ఏ ఏ జిల్లాలో చదివారో ఆ జిల్లాను అభ్యర్థి స్థానిక జిల్లాగా పరిగణిస్తారు. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో చదివిన విద్యార్థులకు వారు 10వ తరగతి ఏ జిల్లా నుండి రాశారో ఆ జిల్లాను అతని స్థానిక జిల్లాగా పరిగణిస్తారు.
AP TET October 2025 రాయడానికి ఎవరు అర్హులు?
దరఖాస్తు చేసే సమయానికి నోటిఫికేషన్లో నిర్ధారించిన అకాడమిక్ మరియు ప్రొఫెషనల్ విద్యార్హతలు కలిగి ఉన్న అభ్యర్థులు అర్హులు.
ఎవరైతే Diploma in Education, Bachelor of Education కోర్సుల యొక్క చివరి సెమిస్టర్ చదువుతున్న అభ్యర్థులు కూడా ఈ పరీక్ష రాయవచ్చు. అలాగే 2011 కంటే ముందు ఉద్యోగంలో చేరిన ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా రాయవచ్చు.
అలాగే AP TET October 2025 పరీక్షలో ఎన్ని పేపర్లు ఉంటాయి? ఇది చాలా మంచి క్వశ్చన్. టెట్ పరీక్షలో నాలుగు పేపర్లు ఉంటాయి. ఇందులో 1A, 1B, 2A, 2B అని నాలుగు పేపర్స్ ఉంటాయి. 1A అనేది ఎస్జిటికి సంబంధించింది, 1B special education వాళ్ళకి సంబంధించి, 2A అనేది నాన్ లాంగ్వేజెస్కి సంబంధించి, అంటే మ్యాథ్స్, ఫిజికల్ సైన్స్, కెమిస్ట్రీ ఇలా నాన్ లాంగ్వేజెస్కి సంబంధించి 2A paper. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి 2B paper. ఇలా నాలుగు పేపర్స్ ఉంటాయి. అలాగే 1A, 2A పేపర్లు రాయడానికి ఉండవలసిన అర్హతలు ఏమిటి?
1A పేపర్కు ఇంటర్మీడియట్ మరియు డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్, 2Aకు గ్రాడ్యుయేషన్ మరియు బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కనీస అర్హతలుగా ఉండాలండి. ఓసీ అభ్యర్థులు అకాడమిక్ విద్యార్హతలో 50% మార్కులు పొంది ఉండాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులు కనీసం 45% మార్కులు పొంది ఉండాలి. అలాగే ఇక్కడ 2A పేపర్కు సంబంధించి చూడండి, 2011వ సంవత్సరానికి ముందు గ్రాడ్యుయేషన్ చదివిన ఓసీ అభ్యర్థులు కనీసం 45% మార్కులు పొంది ఉండాలి. అలాగే బీసీ మరియు ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులు కనీసం 40% మార్కులు పొంది ఉండాలి. అలాగే పేపర్ 1B, paper 2B రాయాలంటే ఏ అర్హతలు ఉండాలి? ఇంటర్మీడియట్ మరియు డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ లేదా ఆర్సీఐ పేర్కొన్న అర్హతలున్న అభ్యర్థులు పేపర్ 1B, graduation మరియు బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ లేదా ఆర్సీఐ పేర్కొన్న అర్హతలున్న అభ్యర్థులు పేపర్ 2B రాయడానికి అర్హులు. ఈ పేపర్స్ గురించి నేను ఇంతకు ముందు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ అర్థం కాకపోతే ఒకసారి క్లియర్గా వినండి. ఇంకొక ప్రశ్న అండి, ప్రత్యేక విద్యార్హతతో రెగ్యులర్ పాఠశాలకు టెట్ రాయవచ్చునా? ఎస్, చేసుకోవచ్చు. ప్రత్యేక విద్యలో డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ అర్హతతో పేపర్ 1Aకు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ప్రత్యేక విద్యా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అర్హతతో పేపర్ 2Aకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకొక గుడ్ క్వశ్చన్ అండి, AP TET October 2025 పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు? AP TET పరీక్షను డిసెంబర్ 10న 2025న నిర్వహిస్తారు. అలాగే మరొక క్వశ్చన్, AP TET October 2025 పరీక్షలో లాంగ్వేజ్ 1 ఎలా ఎంపిక చేసుకోవాలి? అభ్యర్థి 6 నుంచి 10 తరగతులలో చదివిన మొదటి భాషను ఎంచుకోవచ్చు, లేదంటే ఇంటర్మీడియట్లో చదివిన రెండవ భాషను, లేదంటే గ్రాడ్యుయేషన్లో చదివిన సబ్జెక్టు పరంగా చదివిన భాషను, మరియు డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ లేదా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్లో చదివిన మెథడాలజీ పరంగా ఆ భాష ద్వారా లాంగ్వేజ్ 1 ఎంపిక చేసుకోవచ్చు. AP TET October 2025 పరీక్షలలో అభ్యర్థులు ఇంగ్లీష్ భాషను మొదటి భాషగా ఎంపిక చేసుకోవచ్చునా? అలా వీలు కాదండి. పరీక్ష రాసే అభ్యర్థులు ఎవరు ఇంగ్లీష్ మొదటి భాషగా ఎంపిక చేసుకోవడానికి అవకాశం లేదు. అభ్యర్థులందరికీ ఇంగ్లీష్ ఒక తప్పనిసరి భాషగా మాత్రమే ఉంటుంది. ఇది ఎగ్జామ్లో మూడవ విభాగంగా మాత్రమే ఉంటుందండి.
AP TET October 2025 పరీక్షల కోసం చదవవలసిన సిలబస్ ఏమిటి? పేపర్ 1Aకు సంబంధించి 2025 నుంచి 26 విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో అమలులో ఉన్న 3 నుండి
10 తరగతుల పాఠ్యపుస్తకాలు చదవాలి. 2014 నుండి 2025 వరకు తెలుగు అకాడమీ SCERT రూపొందించిన DELED psychology methodology పాఠ్యపుస్తకాలను చదవాలి. పేపర్ 1Aకు సంబంధించి వీరు రూపొందించిన మెథడాలజీస్ ప్రకారం మాత్రమే పాఠ్యపుస్తకాలను చదవాలి. అలాగే పేపర్ 2Aకు సంబంధించి 2025 నుంచి 26 విద్యా సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో అమలులో ఉన్న 6వ తరగతి నుండి 10 లేదా 12 తరగతుల పాఠ్యపుస్తకాలను చదవాలి. 2014 నుండి 2025 వరకు తెలుగు అకాడమీ SCERT రూపొందించిన DELED అలాగే BEd psychology methodology పాఠ్యపుస్తకాలను చదవాలి. నేరుగా పాఠ్యపుస్తక భావనలపై కాకుండా అనువర్తనాలపై ప్రశ్నలు కూడా ఉంటాయి. అలాగే ఇంకొక ప్రశ్న, 2017కు ముందు సాంఘిక శాస్త్రము మరియు భాషలకు కలిపి ఉమ్మడి టెట్ రాసిన అభ్యర్థులు ఇప్పుడు విడివిడిగా పరీక్ష రాయవలసిన అవసరం ఉందా? ఉమ్మడి టెట్ రాసిన అభ్యర్థులు తమ అకాడమిక్ విద్యార్హతను బట్టి తప్పనిసరిగా టెట్ అర్హత సాధించవలసిన అవసరం ఉందండి. సోషల్ అభ్యర్థులు 2A social పేపర్ను, భాషా అభ్యర్థులు 2A భాషా పేపర్ను రాయవలసిన అవసరం ఉంది. అలాగే ఇంకొక ప్రశ్న, AP TET October 2025లో నార్మలైజేషన్ ప్రక్రియను అనుసరిస్తారా? AP TET October 2025 పరీక్షలలో ఒకటి కన్నా ఎక్కువ సెషన్లో నిర్వహించిన సబ్జెక్టులకు లేదా పేపర్లకు నార్మలైజేషన్ పద్ధతిని అనుసరించడం జరుగుతుంది. దరఖాస్తు సమయంలో సంతకం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి? ఇది చాలా ఇంపార్టెంట్. అభ్యర్థి తన ప్రస్తుత పాస్పోర్ట్ సైజ్ ఫోటోను వైట్ పేపర్ మీద అంటించి దాని కింద బ్లాక్ బాల్ పెన్తో సంతకం చేసి స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. అలాగే ఇంకొక సందేహం కూడా మీకు కలగొచ్చు, పరీక్ష కేంద్రాల ఎంపికలో ఏం నియమాలు పాటిస్తారు? పరీక్ష కేంద్రాల కేటాయింపులో ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ పద్ధతి ప్రకారం పరీక్ష కేంద్రాల కేటాయింపు జరుగుతుంది. అంటే మీరు దరఖాస్తు చేసేటప్పుడు త్వరగా దరఖాస్తు చేసుకుంటేనే చాలా మంచిదండి. ఇంకా టైం ఉంది కదా అని మీరు లేట్ చేశారంటే గనక పరీక్ష కేంద్రాలు మీ జిల్లా కాకుండా వేరే జిల్లాల్లో పడతాయండి. కాబట్టి త్వరగా దరఖాస్తు చేసుకోండి. అలాగే సిబిఎస్ఈ అభ్యర్థులు లాంగ్వేజ్ 1 ఎలా ఎంపిక చేసుకోవాలి? సిబిఎస్ఈ అభ్యర్థులు ఇంగ్లీష్ తప్ప 6 భాషలలో తెలుగు, ఉర్దూ, కన్నడ, తమిళ్, ఒడియా, హిందీ నుండి లాంగ్వేజ్ 1 ఎంపిక చేసుకోవాలి. అలాగే దివ్యాంగ అభ్యర్థి స్క్రైబ్ను స్వయంగా తెచ్చుకోవచ్చునా? దివ్యాంగ అభ్యర్థి స్వయంగా స్క్రైబ్ను తెచ్చుకోవడానికి అనుమతి లేదు. ఎందుకంటే నిబంధనలకు లోబడి డిపార్ట్మెంట్ అధికారులే స్క్రైబ్ను కేటాయిస్తారు కాబట్టి.
మీరు స్క్రైబ్ను తెచ్చుకోవడానికి అనుమతి లేదు. సదరు దివ్యాంగ అభ్యర్థికి 50 నిమిషాల అదనపు సమయం ఇవ్వబడుతుంది. అలాగే మరొక ప్రశ్న, దరఖాస్తు సమయంలో జరిగిన తప్పులు సరిచేసుకోవడానికి అవకాశం ఉంటుందా? అభ్యర్థి దరఖాస్తు నింపే సమయంలో ఏవైనా తప్పులు జరిగి ఉంటే వాటిని సరిచేసుకోవడానికి ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇచ్చిన గడువులోగా అభ్యర్థి తప్పులు సరిచేసుకోవాలి. అలాగే ఇంకొక ప్రశ్న, చాలామందికి ఈ సందేహం అయితే ఉంటుంది. సీటెట్ రాసిన అభ్యర్థులు ఏపీ టెట్ రాయవలసిన అవసరం ఉందా? లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీటెట్కు కూడా అనుమతి ఉంది. అభ్యర్థి తన అభిరుచి అవసరం మేరకు మాత్రమే ఏపీ టెట్ రాయవచ్చు. క్వాలిఫై అయిన తర్వాత ఇంకా రాయాలనుకుంటే తన ఇష్ట ప్రకారంగా రాయవచ్చును. ఇప్పుడు మరొక ప్రశ్న, చాలామంది స్టూడెంట్స్కి ఈ డౌట్ అయితే ఉంటుంది. ప్రస్తుతం అకాడమిక్ కోర్సు చివరి సెమిస్టర్ వారు టెట్కు దరఖాస్తు చేసుకోవచ్చునా? ప్రస్తుతం అకాడమిక్ కోర్సు చివరి సెమిస్టర్ వారు టెట్కు దరఖాస్తు చేసుకోవడానికి వీలు లేదు. Only D.Ed, B.Ed final semester చదువుతున్న వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అంటే డిఎడ్, బిఎడ్ ఎవరైతే ఫైనల్ సెమిస్టర్ చదువుతున్న వారు ఉంటారో వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. మరొక ప్రశ్న, ఇన్ సర్వీస్ టీచర్లు తప్పనిసరిగా ఉత్తీర్ణత సాధించవలసిన అవసరం ఉందా? అవునండి, ఇన్ సర్వీస్ టీచర్లు తప్పనిసరిగా టెట్లో అర్హత సాధించవలసిన అవసరం ఉంది. 5 సంవత్సరాల కన్నా ఎక్కువ సర్వీస్ కలిగిన సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారు 1A పేపర్ను, స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారు 2A పేపర్ను రాయవలసిన అవసరం ఉంది. అలాగే చాలామందికి ఈ డౌట్ అయితే ఉంటుంది, ఇన్ సర్వీస్ టీచర్లకు కనీస పాస్ మార్కు ఎంత ఉంటుంది? ఓసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 60%, బీసీ అభ్యర్థులకు 50%, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు 40% మార్కులు పొందాలి. ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ పరీక్ష రాయడానికి ఇంటర్మీడియట్ లేదా గ్రాడ్యుయేషన్లలో ఎటువంటి కనీస అర్హత మార్కులు లేవు. అలాగే మరొక ప్రశ్న, బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అర్హతతో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారు టెట్లో ఏ పేపర్ రాయాలి? డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ లేదా బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అర్హతతో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారు టెట్ పేపర్ 1A రాయాలి. అలాగే మరొక ప్రశ్న, ఒక డిగ్రీ చదివి సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా చేరిన తర్వాత వేరొక డిగ్రీ చదివి స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఏ సబ్జెక్ట్లో టెట్ రాయాలి?
స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఆ సబ్జెక్టుకు సంబంధించి చదివిన గ్రాడ్యుయేషన్ మాత్రమే ఎంపిక చేసుకోవాలి. ఆ సబ్జెక్టుకు సంబంధించిన పేపర్ 2 మాత్రమే రాయాలి. ఉదాహరణకు బీకామ్ బీఈడితో సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులుగా చేరి తర్వాత బీఏ ఇంగ్లీష్ చదివి ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందిన వారు TET paper 2 languages paper రాయాలి.
అంతేనండి, టెట్ రాసే అభ్యర్థులకు మా N lessons channel ద్వారా మీ సందేహాలన్నీ తీరిపోయాయని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని
మీ స్నేహితులందరికీ కూడా షేర్ చేసి Subscribe చేయండి. Thanks for watching.